హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న ప్రశ్నకి ఆన్సర్గా నేను యూనివర్స్ గైడెన్స్ నుంచి చూద్దాం అనుకుంటున్నానండి. ఏంజల్స్ గైడెన్స్ నుంచి మీ మనసులో ఏదైతే ఒక క్వశ్చన్ అనుకోండి, అది మీ రిలేషన్ గురించి అయినా, కెరీర్ గురించి అయినా, దేని గురించి అయినా అవ్వచ్చు, జాబ్ గురించి అయినా, దేని గురించి అయినా మీరు మీ మనసులో అయితే ఒక క్వశ్చన్ అనుకుంటే దానికి నేను ఏంజల్స్ గైడెన్స్ ద్వారా మీకు ఏం గైడెన్స్ చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క మనసులోని ప్రశ్నకి ఏంజల్స్ గైడెన్స్. చూసే వ్యూవర్స్ యొక్క మనసులోని ప్రశ్నకి ఏంజల్స్ మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ యొక్క మనసులోని ప్రశ్నకి ఏంజల్స్ గైడెన్స్ ఏంటి? ఫస్ట్ అండి, if you believe అంటున్నారు. బిలీవ్ అంటే నమ్మండి అని చెప్తున్నారండి. బిలీవ్ అంటే నమ్మకంతో ఉండమని చెప్తున్నారనమాట. నెక్స్ట్ వచ్చి టేక్ యాక్షన్ అంటున్నారు. మీరు ఏ విషయంలో అయినా వెనక్కి తగ్గుతుంటే దాంట్లో యాక్షన్ తీసుకోమని చెప్తున్నారు. It's up to you, అది మీ ఇష్టమే అంటున్నారు. ఏదైనా చెయ్యాలంటే అది మీ ఇష్టమే అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇదండి ఏంజల్స్ గైడెన్స్. ఈ హెల్త్ కూడా చూసుకోమంటున్నారండి, ఇంప్రూవింగ్ హెల్త్ అని చెప్తున్నారు. ఇదండి ఏంజల్స్ గైడెన్స్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.